వాళ్ళ గురువు ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలామంది కాళ్ళ పట్లకి మంచి వీడియో చేయండి బ్రదర్ అని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చేస్తున్నాను. అసలు కోళ్ళకి కాళ్ళు పట్లు ఎలాగ వస్తాయి, ఎందుకు వస్తాయి అన్న టాపిక్లోకి వెళ్తే దానికి రెండే రెండు గల కారణాలు. ఒకటి వాతం, రెండు కాళ్ళ నొప్పులు, అంతేనండి. ఇంకా ఈ రెండు వల్లనే కోడికి కాళ్ళు పట్లు అనేది వస్తాయి. సరే, ఇంకా వీడియోలో ట్రీట్మెంట్ వీడియోకి వెళ్ళిపోతే మనకు కావాల్సింది మూడే మూడు వస్తువులండి. అది చెప్తాను, జాగ్రత్త వినండి. ఒక ఇంజెక్షను, ఖర్జూరము అండ్ కస్తూరి మాత్రలు, ఓకేనా. ఇంజెక్షన్ వచ్చి రెన్యువల్ ప్లస్, మీకు తెలిసే ఉంటుంది, హ్యూమెన్కి సంబంధించిందే ఇది, మనుషులు వాడేదే బలానికి, ఓకేనా. నేను మీకు తెలియకపోతే నేను లాస్ట్లో వీడియోలో ఇస్తాను. రెన్యువల్ ప్లస్ ఇంజెక్షన్ 140 నుండి 150 ఉంటుంది. అవి 3 తీసుకోండి, ఓకేనా. కోడికి కాళ్ళ పట్లుకి the best medicine ఏంటంటే రెన్యువల్ ప్లస్ ఏనండి. అది వేస్తేనే కోడి త్వరగా కోలుకుంటుంది. నీరో కైండ్, నీరో ల్యాబ్ వాటికంటే ఇది బెస్ట్, తొందరగా వర్క్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలో టాపిక్కి వెళ్ళిపోతే చూడండి. ఈ ఖర్జూరంలోని గింజలు వాతానికి ఇదే గురువు అండి, ఓకేనా. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఖర్జూరంలోని గింజలు, ఈ గింజలు తీసి పొడి చేసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఒకటి కానీ రెండు ఉండలు కానీ తినిపించుకోవచ్చు, ఓకేనా. ఇది కస్తూరి మాత్రలు, ఇది చిన్న పిల్లలకి వాడతారండి, పెద్దలు కూడా వేసుకుంటారు. కస్తూరి మాత్రలు మెడికల్ షాప్లో, ఆయుర్వేదిక్ మెడికల్ షాప్లో దొరుకుతాయి. ఇవి ట్యాబ్లెట్స్ తెచ్చుకోండి. ఇంకా ఇంజెక్షన్ రెన్యువల్ ప్లస్, ఓకేనా. ఈ ఖర్జూరంలో గింజలు తీసేసి పొడి చేసుకోవాలండి. ఖర్జూరం కూడా తినిపించుకోవచ్చు, ఓకేనా. డైలీ 1-2 ఖర్జూరం చిన్న చిన్న పీసెస్గా చేసుకొని తినిపించుకోవచ్చు. ఖర్జూరం కూడా ఎనర్జీ, మంచి ఎనర్జీ, బలం. ఈ కస్తూరి మాత్రం చెప్పిన విధంగా రెండే రెండు ట్యాబ్లెట్లు అండి డైలీ. చిన్నగా ఉంటాయండి, స్మాల్గా ఉంటాయి, చాలా స్మాల్గా ఉంటాయి. మీకు ఓపెన్ చేస్తే తెలిసిపోద్ది. చూడండి ఫ్రెండ్స్ ఎంత చిన్నగా ఉన్నాయో. అవి 2 ట్యాబ్లెట్లు మాత్రలు, చిన్న మాత్రలు కోడికి వేసుకోవాలి, ఓకేనా, డైలీ. ఇంకా రెన్యువల్ ప్లస్ ఇంజెక్షన్స్, ఓకేనా. అవి 3 తీసుకోండి, 3 పట్టొచ్చు, 4 కూడా పట్టొచ్చు, ఓకేనా. మీరు ఏం చేస్తారంటే డే బై డే, డైలీ అయితే వేయకూడదు, అది మాత్రం గుర్తుంచుకోండి.
ఇవి డైలీ వాడుకోవచ్చు. ఓకేనా? క్లారిటీ చెప్తున్నా చూడండి. ఈ కస్తూరి మాత్రలు ఖర్జూరం తినిపించుకోవచ్చు. ఖర్జూరంలోని గింజల యొక్క పౌడరు. ఓకేనా? గింజల్లో నుంచి తీసిన పౌడరు బాగా మెత్త చేసుకోవాలండి. చాలా కష్టం దంచడం, కాకపోతే కష్టపడాలి. ఓకేనా? దాన్ని బాగా పొడి చేసుకొని, నేనైతే 1 అవర్ కష్టపడానండి <laughs> చిన్న. అలాగా మనం కష్టపడి చేసుకుంటేనే రిజల్ట్ అనేది వస్తుంది. ఇది గురువు అండి. ఓకేనా? వాతానికి గురువు ఈ ఖర్జూరం యొక్క గింజలు. రెన్యువల్ ప్లస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. డే బై డే వాడుకోవాలండి. డైలీ అయితే రెన్యువల్ ప్లస్ వాడకూడదు. ఓకేనా? అది గుర్తుంచుకోండి. ఈరోజు వేసారంటే మళ్ళీ రేపు ఆపండి, మళ్ళీ నెక్స్ట్ డే ఎల్లుండి వేయండి. ఓకేనా? అట్లా వాడుకుంటేనే, లేదంటే డోస్ ఎక్కువ అయిపోద్ది. మనకు కూడా హుమేన్కి కూడా డే బై డేనే వేస్తారు. అవి నీరోబిన్ అయినా సరే, నీరో ల్యాబ్ అయినా సరే డైలీ వేయరు. వాటిలో ఇది వెరీ పవర్ఫుల్, డే బై డేనే వాడాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి మీరు నేను చెప్పిన విధంగా మీరు కాళ్ళు పట్లు వచ్చిన యొక్క కోడికి నేను చెప్పిన విధంగా మీరు ట్రీట్మెంట్ చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో. యాక్చువల్గా ఇది ఎవరికి తెలీదు, ఖర్జూరం యొక్క గింజలు మన గురువు సమక్షంలో మనం చేసి ఆల్రెడీ మన పెట్ట వాతంలో వచ్చి పడిపోయిన పెట్టని మనం రికవర్ చేసామండి. ఇంకా 20-30% వాతం ఉంది దానికి, మనం రికవరీ చేసాము. కూర్చునేసునింది ఆ పెట్ట లెగలేక. మన గురువు సర్వేక్షణలో మనం చేసిందండి ట్రీట్మెంట్ ఇది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకునే వల్ల మాకు ఇలాంటి వీడియోస్ ఇంకా చేయాలని ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Okay friends, Syed.Farms నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా ట్రీట్మెంట్ వీడియో కావాలి అంటే కింద కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ పెట్టినట్లయితే నాకు తెలిసినంతవరకు చెప్తాను. నాకు తెలియనిది మా గురువుని కనుక్కొని మీకు ట్రీట్మెంట్ అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. Okay friends, bye.
వాళ్ళ గురువు ఉన్నాడు అలిసిపాయి. వాళ్ళ గురువు ఉంటే గురువు సంపాదిలే, ఇతను సంపాదించి కోట్లు పద్దెనిమిది ఉండి మిద్దునే అయినా ఉండే. ఒక మనిషి పోతే 600 700 బిల్లు అయిపోయింది. రమణ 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 అని నెల్లూరు రోడ్లో.